Nizamabad జిల్లా తాజా వార్తలను అందిస్తున్న J6 TV news కు స్వాగతం. మరిన్ని వివరాల్లోకి వెళితే, అసెంబ్లీలోని భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. పార్టీ విధి విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ తీరుపై అనుసరించాల్సిన విషయాలపై బీజేపీ శాసనపక్ష నేత మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ తీరు, వరదల్లో నష్టపోయిన బాధితులకు తక్షణ సాయం చేయాలని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కోరారు. అలాగే రైతు దీక్ష కార్యక్రమాన్ని ఈ నెల 20న నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, డీకే అరుణ, కొండా విశ్వేశ్వర్రెడ్డి, పైడి రాకేష్ రెడ్డి తదితర ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం J6 TV news.